Hi friends, welcome to our channel Nakshatra Sree Creations. ఇవాల్టి మంచి అరోమేటిక్ అండ్ tasty రెసిపీ కొత్తిమీర టమాటా పచ్చడి. ఈ పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, పచ్చళ్ళు మంచివి కాదు కదా అనుకుంటున్నారా? లేదండి, ఇలాంటి పచ్చళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కొత్తిమీర వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. చూడండి, ఈ పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక పావు కప్పు పల్లీలు వేసుకోవాలి. వేసుకొని అవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ అంటే దోరగా వేయించుకోవాలి. మరీ మారి మాడిపోకూడదండి, ఎందుకంటే టేస్ట్ మారిపోతుంది మళ్ళీ. తర్వాత పావు కిలో టమాటాలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి, మీకు కారం సరిపోకపోతే ఇంకాస్త యాడ్ చేసుకోండి. ఇది కూడా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి. మనం ఈ బ్రేక్ చేసి వేసుకోవాలండి, లేకపోతే ఇవి మీద పడతాయి నూనెలో వేయంగానే. తర్వాత టమాటాలు కూడా కట్ చేసి ముక్కలుగా చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఈ ప్రాసెస్ అంతా కూడా స్టార్టింగు దీంట్లో కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి, అప్పుడే మనకు పచ్చడి కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి, టమాటా హాఫ్ వేగిన తర్వాత మనం ఒక పెద్ద కట్ట కొత్తిమీర కాడలతో సహా శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలియబెట్టుకోవాలి. మనకు కొత్తిమీర తొందరగా వేగిపోతుంది. చూడండి, ఏ ఆకైనా, కొత్తిమీరే కాదండి, ఏ ఆకైనా వేగిపోతుంది. ఈ ఆకు కొత్తిమీర కూడా చూడండి టమాటాలో వేయడం వల్ల ఆల్రెడీ వేడిగా ఉంది కదా. మధ్య మధ్యలో మనము మూత పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఆ టమాటాలో ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయే వరకు వేపుకోవాలి. ఇందులో లాస్ట్లో చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. అల్లం ముక్క వేసుకొని ఒక రెండు నిమిషాలు వేపుకోవాలి. చూడండి, ఆ టమాటాలో ఉన్న వాటర్ మొత్తం ఆవిరైపోవాలి, అంతవరకు మనం వేపుకోవాలి. చూడండి, దగ్గర పడింది పచ్చడి, దగ్గర పడింది. మరీ పూర్తిగా డ్రైగా వేపుకోక్కర్లేదండి, ఈ మాత్రం వేపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ మాత్రం వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనము మిక్సీలో వేసుకోవాలి. ఈ లోపల మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు పొట్టు తీసేసి మిక్సీలో వేసేసుకొని, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పౌడర్ చేసి రెడీగా ఉంచుకోవాలి. చూడండి, మిక్సీ జార్లో అలాగే ఉంది పౌడరు. పౌడరు కూడా మరీ మెత్తగా అక్కర్లేదు, తర్వాత ఆ ఆ మిక్సీ జార్లో మనము ఈ చల్లారబెట్టుకున్న ఈ మిశ్రమం టమాటా కొత్తిమీర మిశ్రమాన్ని ఈ మిక్సీ జార్లో వేసేసుకొని ఉప్పు కూడా వేసేసుకోవాలి. పచ్చడికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మొత్తము గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా అక్కర్లేదు, మళ్ళీ వాటరీగా కూడా చేసుకోకూడదు, గట్టిగానే చేసుకోవాలి ఈ పచ్చడి. మీకు రోల్ అవైలబుల్లో ఉంటే రోట్లో దంచుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ పచ్చడి రైసు, రోటీ, ఇడ్లీ, దోశ, పూరి, గారెలు దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంతేనండి ఈ వీడియో. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఈ ఈ పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి.